మద్దతులు ఇస్తున్నారు అయినా పర్వాలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దొంగలే పక్క విషయంలో గతంలో ఇంద్ర సహాని కేసు కావచ్చు రాజకీయ కుట్రలు బలైపోతున్నాం అనే సంగతిని మనం మర్చిపోవద్దు ఎందుకంటే ఒక పక్కన మనం పనిచేద్దామని చెప్పింది చెప్పిండు చెప్పిన తర్వాత ఆర్ కృష్ణ గాని మన జాజుల ఉద్యోగ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు నియోజకవర్గాల కేంద్రాల్లో జరుగుతున్న బీసీల ధర్మపూట పోరాటం తీర్చలో భాగంగా ఈరోజు అనుపకొండ జిల్లా కేంద్రం ఏకశీల పార్క్ దగ్గర బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒకరోజు దీక్షను చేయడం జరుగుతుంది ఈరోజు మరి కాంగ్రెస్ బీజేపీ పార్టీ రెండు కూడా నాటకాలు ఆడుతున్నాయి ఈరోజు ఇవ్వవలసిన బీజేపీ పార్టీ ఇవ్వట్లేదు పోరాటాలు చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా మీదకి ఎక్కి పోరాటాలు చేయట్లేదు కాబట్టి ఈ రెండు పార్టీలను కూడా మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం ఈరోజు మా పోరాటం అంతా కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీ వీలదని చెప్పి మేము చెప్తున్నాం ఈరోజు ఖచ్చితంగా మరి యాభై ఆరు శాతం జనాభా ఉంది రాష్ట్రంలో చెప్పి తేల్చి చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టడమే కాదు బిల్లు పెట్టేంత మాత్రాన మీకు ఇక్కడ రాజ్యాంగంలో సవరణ చేయనంత మాత్రం రాష్ట్రంలో రిజర్వేషన్లు సాధ్యం కాదు ఇది తెలిసిన ప్రభుత్వాలు కూడా ఈరోజు ఉద్యమం వాపు కేంద్రం పైన ఉద్యమం చేయడానికి ఎందుకు రావట్లేదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుతున్నాం మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న జనాభా సగ భాగానికి పైనున్న యాభై ఆరు శాతం ఉన్న బీసీలు మా బాట మాకు ఇవ్వండి మేమెంతో మా వాటా మాకు ఇవ్వండి చెప్పి అడుగుతుంటే ఈ కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ అడుగుతున్నారు ఈరోజు తెలంగాణలో మరి వేరే ప్రాంత వాళ్ళు వచ్చి ఇక్కడ తెలంగాణ ప్రాంతాన్ని దోచుకుంటున్న తరుణంలో తెలంగాణ ప్రాంత వాళ్ళు మా ప్రాంతం మాకు కావాలి మా మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని ఎలా అయితే పోరాటారో తెలంగాణ పోరాట స్ఫూర్తిని పూర్తిగా చేసుకొని ఇక్కడ బీసీలందరూ కూడా జనాభాలో సగ భాగానికి పైన మాకు మా వాటా మాకు ఇవాళ డిమాండ్ తోటి రోడ్కి ఎక్కుతున్నాం ఖచ్చితంగా గ్రామ గ్రామానికి కూడా బీసీ ఉద్యమం బలోపేతం అవుతుంది రాబోయే రోజులు ఖచ్చితంగా గ్రామ గ్రామంలో రోడ్ల మీదకి ఎక్కి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ బీజేపీ అన్ని పార్టీలను కూడా మేము ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా రోడ్ల మీదకి వంట వార్ట్లు రోడ్డు మీద రోడ్డు రూపాలు రాష్ట్ర రూపాలు రైలు రోకుల ద్వారా మా మా మా